JaiShreeRam, జై Hanuman. రామం లక్ష్మణపూర్వజం రఘువరం సీతాపతిం సుందరం కాకుత్సం కరుణార్ణవం గుణనిధిం విప్రప్రియం ధార్మికం రాజేంద్రం సత్యసంధం దశరథతనయం శ్యామలం శాంతమూర్తిం వందే లోకాభిరామం రఘుకులతిలకం రాఘవం రావణారిం. శ్రీ రాధాకృష్ణ Ramayanam అయోధ్యాకాండలో రెండవ భాగం. ఇంతకుముందు భాగంలో శ్రీరామ పట్టాభిషేక ప్రస్తావన, కైకేయి వరాలు, ఈ రెండు ఘట్టాల గురించి తెలుసుకున్నాం. రాముల వారు లక్ష్మణుడు సీతమ్మతో కలిసి ఇక వనవాసానికి బయలుదేరబోతున్నాడు. ఈ భాగంలో శ్రీరాముడు వనవాసానికి బయలుదేరుట, రామ వనవాసానికి విధి కారణమా, ఇక రామ వనవాసంలో సాధనా మర్మములేమిటో తెలుసుకుంటాం. శ్రీ రాధాకృష్ణ Ramayanam ముముక్షువుల సాధనకు కరదీపికగా ఉపయోగపడగల గ్రంథరాజం. ఇక కథలోకి వెళదాం. రాముని ధర్మపరతకు, పితృవాక్య పరిపాలనకు తల్లి కౌసల్య అడ్డుకట్టు వేయలేకపోయింది. బరువైన మనస్సుతో ఆశీర్వదించింది. కుమారునికి శుభం కలగాలని మంగళాశాసనాలను పలికింది. యన్మంగళం సహస్రాక్షే సర్వదేవ నమస్కృతే వృత్రనాశే సమభవత్ తత్తే భవతు మంగళం. యన్మంగళం సువర్ణస్య వినతా కల్పయత్పురా అమృతం ప్రార్థమానస్య తత్తే భవతు మంగళం. అమృతోత్పాదనే దైత్యాన్ ఘ్నతో వజ్రధరస్య యత్ అదితిర్మంగళం ప్రాదాత్ తత్తే భవతు మంగళం. త్రీన్ విక్రమాన్ ప్రక్రమతో విష్ణోరమిత తేజసః యదాసీన్మంగళం Rama తత్తే భవతు మంగళం. ఋతవః సాగరాద్వీపా వేదాలోకా దిశశ్చతే మంగళాని మహాబాహో దిశంతు శుభమంగళాః.
ఏ మంగళం వృత్తాసురుని చంపుటకు తోడై నిలచిందో, ఏ మంగళం అమృతాన్ని తెచ్చుటకు గరుత్మంతునికి సాయపడిందో, ఏ మంగళం మూడు లోకాలను కొలిచే శక్తిని వామనునికి ఇచ్చిందో, ఆ మంగళమే సదా నీకు తోడు నీడగా ఉండుగాక, సమస్త శుభములను ఇచ్చుగాక, దేవతలు ప్రకృతి సదా నిన్ను రక్షింతురుగాక అంటూ ఆశీర్వదించింది కౌసల్యామాత. ఇక వనవాసానికి రథాన్ని కూడా సిద్ధం చేశాడు సుమంత్రుడు. రాజవంశానికి ప్రీతిపాత్రుడు దారకుడు శ్రేయోభిలాషి. చివరిసారిగా దారకుడు సుమంత్రుడు కూడా కైకేయిని ప్రార్థించారు. వరాలను వెనుకకు తీసుకోమన్నాడు, Rama వనవాసాన్ని ఆపమన్నాడు. కానీ ఫలితం లేకపోయింది. రాముని వెంట ధనాన్ని సైన్యాన్ని పంపమంటాడు దశరథుడు. వనవాసికి ధనము సైన్యము దేనికని అపహాస్యం చేసింది కైకేయి. సీతారామ లక్ష్మణులు నార చీరలను ధరించారు, రథాన్నెక్కారు. రథము కదిలింది. చివరిసారిగా Ayodhya కు నమస్కరించాడు రాఘవుడు. Ayodhya కన్నీటి పర్యంతమైంది. రామయ్యా పోవద్దయ్యా అంటూ కన్నీరు మున్నీరుగా రోదించాడు ముసలిరాజు దశరథుడు. అటు తండ్రి శోకాన్ని ఇటు ప్రజల బాధను చూడలేని రామయ్య సుమంత్రుణ్ణి రథాన్ని త్వరగా పోనీయమన్నాడు. అనుసరించే శక్తి గలవారు అనుసరించారు, శక్తి లేనివారు మూగగా రోదిస్తూ నిలచిపోయారు. Ayodhya జీవం లేని శరీరమైంది, వెలవెలబోయింది. తుదకు చెట్టు చేమలు జంతువులు పక్షులు కూడా తమ బాధను వెళ్ళగక్కాయి. ఇదంతా కైకేయి చేసిన కార్యమే అని దూషించసాగారు. కైకని దూషించని వాడొక్కడు కూడా Ayodhya లో లేకపోయాను. ఏ నోట విన్నా కైకేయి నిందారోపణనే. విధి ఆడించే నాటకంలో కైక ఒక పావు మాత్రమే అని పామరులకేం తెలుసు? రాముడు విడిచిన Ayodhya అకస్మన్నాగరః సర్వజనోదైన్యముపాగమత్ ఆహారే వా విహారే వా న కశ్చిదకరోన్మనః బాష్ప పర్యాకులముఖో రాజమార్గగతో జనః న హృష్టో లక్ష్యతే కశ్చిత్ సర్వః శోకపరాయణః అనర్తినః సుతాః స్త్రీణాం భర్తారో భ్రాతరస్తదా సర్వే సర్వం పరిత్యజ్య రామమే వాన్వచింతయన్.
దుఃఖం, శోకం, దైన్యాలతో నిండిపోయింది Ayodhya. ఆహారం నందు కానీ విహారం నందు కానీ ఆసక్తి చూపేవారు లేకపోయారు. అంతేకాదు, పుత్రులను, భర్తలను, సోదరులను మరిచిపోయారు Ayodhya ప్రజలు. అందరి మనసుల్లో రామయ్యే, అందరి పలుకుల్లోనూ ఆ రఘురాముడే, అందరి చూపులు శ్రీరామునిపైనే. ఆహా, అర్పణం అంటే అదే. అయోధ్యావాసులెంత ధన్యులు! అందుకేనేమో Ayodhya పరమ పవిత్ర నగరం. ఇక కథ అడ్డు తగులుతుందను భావనతో దాగిన ప్రశ్నలివి. రామ వనవాసానికి విధి కారణమా? రామ వనవాసానికి కైకేయికి గల సంబంధమేమిటి? తపస్వాధ్యాయ నిరతం అన్న వాల్మీకి భావనకు సంబంధించినంత వరకు సాధనా మర్మమేమి? మరి దీనిలో ఆధ్యాత్మికత భావన ఎంతవరకు ఉంది? అష్టాచక్రానవద్వారా దేవానాం పూరయోధ్య తస్యాగుం హిరణ్మయః స్వర్గలోకో జ్యోతిషావ్రసః యో వైతాం బ్రహ్మణో వేద అమృతేనావృతాం పురీం తస్మై బ్రహ్మా చ బ్రహ్మా చ ఆయుః కీర్తిం ప్రజాం దదుః. అంటే మూలాధారము నుండి సహస్రారము వరకు కలవి అష్టచక్రాలు. కన్ను, ముక్కు, చర్మము మొదలగు తొమ్మిది రంధ్రాలే వాకిళ్ళు. వీటితో నిర్మించినదే శరీరం. ఆ శరీరమే Ayodhya. శరీరంలో ఉండు చైతన్యమే జీవుడు, బ్రహ్మాంశం. ఈ అర్థం తెలుసుకున్న వానికి, అర్థం చేసుకున్న వానికి మరణం లేదు. ఆయువు, సంపదలు, కీర్తి కలుగుతుందని ఈ శ్లోకానికి అర్థం. ఈ శరీరంలో ఉన్న జీవుడే పురుషుడు. అంతేగాని మగ అన్నదో ఆడ అన్నదో అను ప్రశ్నకు తావులేనిది. ఎందుకనగా జీవుడు బ్రహ్మ యొక్క అంశం. న స్త్రీ నచ పుమాన్ అని శృతులు బ్రాహ్మీతత్వాన్ని బోధించాయి. శరీరమును తరచి తరచి శరీరములో ఉన్న పరమాత్మను తెలుసుకొనుటే అయోధ్యాకాండం. పరమాత్మను తెలుసుకొనుటకు కావలసినది తపస్సు, సాధన. సాధనను పాత్రల రూపంలో ఆవిష్కరించాడు వాల్మీకి. సాధనను, సాధనా సామాగ్రిని కూడా మనకు అందించాడు మహర్షి వాల్మీకి. అతనికి మరోసారి వందనాలు. జ్ఞానేంద్రియ కర్మేంద్రియ వ్యాపారాలను కట్టడి చేసి సత్వం, రాజసం, తామసం అను మూడు గుణాలను వాటి స్వభావాలను చక్కగా గమనిస్తూ పరమాత్మను వివేచించడమే ముఖ్య లక్షణం. దాని ద్వారా శాంతి సుఖాలను అనుభవించుటే బాలకాండం.
ఈ విశ్వానికి మిత్రుడు విశ్వామిత్రుడు, సాధనలో ఆరితేరినవాడు, పరబ్రహ్మ తత్వానుభవాన్ని సాక్షాత్కారమును పొందినవాడు. ఇక భూమి కూతురు సీతమ్మ సాక్షాత్ ప్రకృతి స్వరూపం. అనేక సంస్కారములను అధిగమించిన సాధకుడగు రాముణ్ణి వరించింది. అదే సీతా స్వయంవరం. ప్రకృతి తత్వమును చక్కగా అర్థం చేసుకున్నంత మాత్రాన పరమానందమును పొందినానని అనటం అనుకోవటం పొరపాటు. ఆ పొరపాటే ఏమరుపాటుకు కారణమవుతుంది. ఆ ఏమరుపాటు అవస్థకు రూపమే అయోధ్యావాసం, సుఖానుభవం. ఇక సాధన అనవసరం. చేరుకోవలసిన స్థాయిని అందుకున్నామని ప్రకటించటమే రాముని పట్టాభిషేక సంరంభాలు. గుణాలను మరచినాడు సాధకుడు, కానీ గుణాలు అతనిని మరువలేదు, మరువవు కూడా. అయితే దశరథ సాధనలో జ్ఞానం లేక, అంటే జ్ఞాన కర్మేంద్రియ కట్టడి ద్వారా సంక్రమించిన జ్ఞానం, ఆ జ్ఞానం లేక ఆనందానుభవమును మూడు గుణాలకు పంచబడింది. అదే పాయస పంపకం. పంపకంలో సాత్వికానికి తామస రాజస గుణాల మధ్య సంబంధం ఏర్పడింది. వారే లక్ష్మణ శత్రుఘ్నులు. రాజస సాత్విక సమ్మేళనమే సుమిత్ర, తామస సాత్విక మిశ్రమం కైకేయి, కేవలం సాత్వికం కౌసల్య. రాజస తామసాల రూపం భరత శత్రుఘ్నులు, సాత్విక రాజస ప్రతినిధులు రామలక్ష్మణులు. సాధనలో మరచిన గుణం సాత్వికం, సాత్వికాంశంతో తామసం. వారే జనకుడు, కైకేయ రాజులు. వారికి Rama పట్టాభిషేక సమాచారం తెలియనీయలేదు. కేకయ దేశపు రాజు యుధాజిత్తు స్వార్థపరుడు, తామసగుణానికి ప్రతిరూపం. ఆ దేశము నుండి వచ్చిన వారు కైకేయి మంధరలు. అందుకే సాధకుని ఆనందానుభవానికి అడ్డు తలిగారు, ఆనందమును చెడగొట్టుటకు కారణమయ్యారు. ఇక మందర గూనిది సాపికుబ్జా త్రివక్ర అనగా ఎదుగు పొదుగు లేక పొట్టిగా ఉండు రూపం, దానికి తోడు మూడు వంకరల శరీరం, మనఃపరంగానూ బుద్ధిపరంగానూ చేతనారూపంలో సంస్కారం లేనిది, అనగా మనోభావాలు క్రూరమైనవి, బుద్ధి వక్రం, చేష్టలు మహా చెడ్డవి, దానికి తోడు స్వార్థపూరిత దేశానికి చెందిన వనిత. అందుకే ఆనందాంశమును చెడుగా వినింది. తామస గుణానికి ప్రకంపనలెక్కువ, అందుకే తామసాంశమగు మంధర సంపూర్ణ తామస రూపముగు కైకేయిని చేరింది.
జ్ఞానశక్తిశ్చ కౌసల్యా సుమిత్రోపాసనాత్మిక క్రియాశక్తిశ్చ కైకేయీ వేదో దశరథో నృపః అన్నారు. కౌసల్య జ్ఞానస్వరూపం, సుమిత్ర ఉపాసనారూపం, కైకేయి క్రియారూపం. సాధన అన్నది కార్యం. సాధనకు ప్రగతి అవసరం. ముందుకు సాగాలంటే క్రియ అవసరం. మంధర కైకను చేరటంలోని మర్మమిదే. కార్యం రాముని ప్రయాణం, Ramayanam. మనస్సులో అంతర్గతంగా ఉన్న వాసనలు నశించనిదే సంపూర్ణ ప్రశాంతత లభించదు. సంపూర్ణ ప్రశాంతతయే కైవల్యం. Rama వనవాసంలోని సాధనా మర్మమిదే. JaiShreeRam, జై Hanuman. తదుపరి భాగంలో కలుసుకుందాం. స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిం మహిషా. గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకా సమస్తా సుఖినో భవంతు. JaiShreeRam, జై Hanuman.